ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నిజానికి నీ ఇంట్లో ఏం జరుగుతోందో నువ్వు కనిపెట్టలేకపోతున్నావు, పసిగట్టలేకపోతున్నావు, దాని పని పట్టలేకపోతున్నావు. ఎంత పని ఒత్తిడి, పని భారము అంటే అన్నింటి వల్ల కూడా నీకు తీరిక సమయము లేక నీ ఇంట్లో ఏం తిరుగుతోంది, ఏం వస్తోంది, ఏం వెళ్తోంది, ఏ సమయంలో ఏం జరుగుతోంది, మంచి జరుగుతోందా చెడు జరుగుతోందా ఏమీ కూడా తెలుసుకోలేకపోతున్నావు, గమనించలేకపోతున్నావు. అందుకే ఈరోజు నీ సాయి పని కట్టుకొని మరీ నీ దగ్గరికి ఈ సందేశాన్ని మోసుకు వచ్చాడు. అసలు నీ ఇంట్లో ఏం జరుగుతోందో తెలుసా? ఎప్పుడైనా గమనించావా బిడ్డ? ఈ వెళ్ళిన గ్రహణం ఏదైతే అంతదాకా కూడా నీ ఇంట్లో దాగి ఉన్న ఒక భయంకరమైన శక్తి మరో ముప్పై ఆరు గంటల్లో అర్ధరాత్రి పన్నెండు గంటల కాడ బయటకు రాబోతోంది. ఇన్నాళ్ళు కూడా గ్రహణానికి ముందు నక్కి నక్కి నీ ఇంట్లో దాక్కుని దాక్కుని తిరిగి నిన్ను ముప్ప తిప్పులు పెట్టి మూడు చెరువుల నీళ్లు దాపిన ఆ శక్తి గ్రహణము గడియలు ముగిశాక కొత్త రెక్కలు వచ్చి నీ ఇంట్లో విహరిస్తోంది, వికటాటాసం చేస్తుంది. నిన్ను ఏదో ఒకటి చేసేదాకా నిద్రపోకూడదని నీ పని పట్టాలని పని కట్టుకుని కూర్చుంది బిడ్డ. కాబట్టి వెంటనే దాన్ని తరిమి కొట్టాలి. లేకపోతే నిన్ను ఎంత సర్వనాశనం చేయాలో అంత నాశనం చేసి గాని వెళ్ళదు. అది నీ అంతు చూసేలోపు దాని అంతు చూడాలి, తరిమి కొట్టాలి. నీ సాయి నీకు తోడుగా ఉంటాడు, రక్షణగా ఉంటాడు, రక్షగా ఉంటాడు. నువ్వు నేను ఇద్దరం కలిసి దాన్ని తరిమి కొడదాం బిడ్డ. లేకపోతే నీ దగ్గర ఉన్న ప్రతి ఒక్క దాన్ని లాగేసుకుంటుంది. నీ డబ్బును లాగేసుకుంటుంది, ఆనందాన్ని లాగేసుకుంటుంది, ఆరోగ్యాన్ని లాగేసుకుంటుంది, ఐశ్వర్యాన్ని లాగేసుకుంటుంది, మనశ్శాంతిని లాగేసుకుంటుంది, బంధాలు బంధుత్వాలను లాగేసుకుంటుంది. నీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క దాన్ని లాగేసుకుని నిన్ను ఎలా నిలబెట్టేస్తుంది అంటే నీకంటూ ఒక్క మనిషి, ఒక్క ఆసరా, ఒక్క సహాయము కూడా లేకుండా చేసి మరీ వెళ్తుంది. నిన్ను ఒక ఊపు ఊపేసి వెళ్తుంది. మరి నిన్ను అంతలా ఊపేసే ముందు దాన్ని పని పట్టి తరిమేస్తే ఒక పని అయిపోతుంది కదా. అందుకే వచ్చాను బిడ్డ. విను, ఒక్క రెండు నిమిషాలు నీ సాయి ఏం చెప్తున్నాడో విను. విషయం అంతా అర్థమవుతుంది, దాన్ని ఎలా తరిమి కొట్టాలో అర్థమవుతుంది, దానివల్ల వచ్చే చిక్కులేంటి, సమస్యలేంటి అర్థమవుతుంది, ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. అలా కాకుండా ఏముందిలే అని పక్కకు నెట్టేసినా, నిర్లక్ష్యం చేసినా ఒక్కరోజు తీరిగ్గా కూర్చుని పశ్చాత్తాప పడతావు, కన్నీళ్లతో బాధపడతావు బిడ్డ. ఆ రోజు సాయి నా కోసం వచ్చాడు, నేను అండగా ఉంటాను రా అని అంటే కూడా నేను నిర్లక్ష్యంతో ఉండి వదిలేశాను, దాని పర్యవసానాన్ని ఈరోజు అనుభవిస్తున్నాను అంటూ ఆ రోజు కన్నీళ్లు పెట్టుకుంటావు.
అప్పటికి ఎంత నష్టం జరగాలో జరిగిపోతుంది. కాబట్టి నా బిడ్డ ఎప్పుడూ బాగుండాలనే ఉద్దేశంతోనే ఈ సాయి ఈరోజు వచ్చాడు. మరి నాతో చెయ్యి కలుపుతావా? నీ జీవితాన్ని నేను బాగు చేస్తాను, నీ ఇంట్లో ఉన్న చెడునంతా కూడా తుడిచిపెట్టేస్తాను, శుద్ధి చేస్తాను అని అంటున్నారండి బాబాగారు. ఈరోజు ఒక నిగూఢార్థమైన సందేశంతో వచ్చారండి. బాబాగారి మాటల వెనుక చాలా అర్థం ఉంది. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థం ఏంటో తెలియాలి అంటే ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే విషయం ఏంటని అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, బాబా గారి మీద ఉన్న భక్తిని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ప్రయత్నించండి. ఎందుకంటే ఎంతో మంది కష్టాలను తొలగించారు, ఎంతో మంది బాధలను తొలగించారు, ఎంతోమంది జీవితాల్లో వెలుగుని నింపారు, ఆనందాలని ప్రసాదించారు గురువు. ఈయన దగ్గరికి నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదండి. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు. నాకు తెలిసిన ఎంతో మంది వాళ్ళ ప్రాబ్లమ్స్ ని ఈ గురువు గారు అన్ని కూడా సాల్వ్ చేశారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, చిట్టికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, మనిషి అయి పుట్టాక ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయో అన్ని ప్రాబ్లమ్స్ కి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడన్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, గత కొంతకాలంగా నీ జీవితాన్ని చూసుకుంటున్నట్లయితే నీ జీవితం సక్రమంగా సజావుగా నడుస్తోందా? ఒక్కసారి గుర్తు చేసుకో, ఒక్కసారి నెమరు వేసుకో, ఒక్కసారి వెనక్కి వెళ్ళి నీ జీవితాన్ని నువ్వు పరిశీలించుకో. అర్థమవుతుంది నీకు నీ జీవితం ఎలా ఉందో.
నీ సాయి ఎందుకు ఇంతలా పని కట్టుకుని వచ్చాడో కూడా నీకు అప్పుడు అర్థమవుతుంది. అలా అర్థం అవ్వగానే నీ కాళ్లల్లో వణుకు పుడుతుంది. నిజం కదా, ఎందుకు నేను ఈ పరిస్థితిని అర్థం చేసుకోలేకపోయాను అని. ఏ పని మొదలు పెట్టినా అంత సక్రమంగా సవ్యంగా సాగుతోందా? మొదలు పెట్టిన ప్రతి పని కూడా అలాంటి ఆటంకాలు, అవరోధాలు, ఒడిదుడుకులు, ఇబ్బందులు లేకుండా మొదలు పెట్టిన పని మొదలు పెట్టినట్టుగా పూర్తి అయ్యిందా? ఏదైనా ఒక పని అయినా నీకు రావాల్సిన డబ్బు సకాలానికి అందుతోందా? కష్టపడుతున్న దానికి ఫలితం వస్తోందా? ఇన్నాళ్ళు ఎంతో ఆరోగ్యంగా, చలాకీగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉన్న నువ్వు ఈ మధ్య కాలంలో ఎలా ఉంటున్నావు? నీరసంగా ఉంటున్నావు, నిరుత్సాహంగా ఉంటున్నావు, ఏదో కోల్పోయినట్టు ఉన్నావు, మనశ్శాంతి లేకుండా ఉన్నావు. అనుకున్నది ఏది సాధించలేను, నా వల్ల ఏది కాదు అన్న ఒక నిరుత్సాహంలో ఉండిపోయావు కదా. ఆలోచించుకో. ఇంట్లో ప్రశాంతత కరువైంది. ఇంట్లో కాసేపు ఉందాంలే, కొంచెం మనశ్శాంతిగా ఉంటుందంటే ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోతుంది, ప్రశాంతత లేకుండా పోతుంది. గుర్తు చేసుకో, ఒక ఐదు నిమిషాలు కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నావు. ఇంట్లో అనవసరమైన గొడవలు వస్తున్నాయి, నిష్కారణమైన గొడవలు, కొట్లాట్లు వస్తున్నాయి. ఏవేవో అనవసరమైన మనస్పర్ధలు, సంబంధం లేని మనస్పర్ధలు. రాను రాను రోజు రోజుకి బంధాల్లో కూడా ప్రేమ, ఆప్యాయత లోపిస్తోంది. ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోతున్నారు, అరుచుకుంటున్నారు, గోల చేసుకుంటున్నారు, ఒకరి మీద ఒకరు పడిపోతున్నారు. మెల్లిగా చెప్పాల్సిన మాట కూడా అరిచినంత పని చేసి చెప్తున్నారు. ప్రశాంతత లేకుండా పోతోంది. ఉన్నట్టున్నట్టుగానే ఆరోగ్యంగా ఉన్న కుటుంబ సభ్యులు కూడా అనారోగ్యాన బారిన పడటం, మొహంలో ఏదో ఒక లక్ష్మీ కళ అన్నది లేకుండా, ఒక జీవకళ అన్నది లేకుండా మొహాలు ఏదో పీక్కుపోయినట్టు ఉండటం, ఒకరిని చూస్తే ఒకరికి పడకుండా కొట్లాడదామా, గీసులాడుకుందామా, గొడవ పడదామా అన్నట్టు ఉంటాయి మాటలు కూడా. ఇక నీకు ఎవరైనా ఏదైనా ఇస్తాము అన్నవాళ్ళు, ఒక అవకాశం ఇస్తాము అన్నవాళ్ళు కూడా నీ మొహం చూడగానే పక్కకు తిప్పేసుకుంటున్నారు. సరే ఇస్తాంలే అని చెప్పిన వాళ్ళు కూడా లేదు అని ఆఖరి నిమిషంలో అనేస్తున్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు బిడ్డ, ఏ పని చేస్తున్నా కూడా అక్కడ అంతా కూడా ఒడిదుడుకులే ఉన్నాయి. అక్కడ అన్ని కూడా ఆటంకాలే ఎదురవుతున్నాయి. గమనించి చూడు. నెమ్మది లేదు, ప్రశాంతత లేదు, ఆనందం లేదు, ఆరోగ్యం లేదు, డబ్బు లేదు, ఏం లేదు. ఉన్నవన్నీ కూడా ఏవో ఒక్కొక్కటిగా కోల్పోతున్నాను అన్న భావన నీలో కలుగుతోంది కదా. దానికి కారణం ఏంటో తెలుసా బిడ్డ? ఖచ్చితంగా నీ చేజేతులారా నువ్వు చేసిన తప్పులు కూడా ఉన్నాయి, నీ ఇంట్లో వాళ్ళు చేసిన తప్పులు కూడా ఉన్నాయి. దానివల్లనే ఈరోజు నీ పరిస్థితి ఇలా ఉంది. వీటన్నింటికీ కూడా కారణం ఏంటో తెలుసా? నీ ఇంట్లో దాగి ఉన్న ఆ శక్తి. ఆ శక్తి వల్లనే ఇలా జరుగుతోంది. చీటికి మాటికి ఏడుపులు, గోలలు, పెడబొబ్బలు. ఏ ఇంట్లో అయితే ఏడుపులు ఉంటాయో, అరుపులు ఉంటాయో, తిట్లు ఉంటాయో, గొడవలు ఉంటాయో ఆ ఇంట్లో దేవతా శక్తి ఒక్క నిమిషం కూడా ఉండలేదు బిడ్డ. మరి నీ ఇంట్లో ఉన్న శక్తి ఏంటో నీకు తెలుసా? ఖచ్చితంగా తెలుసుకుంటే నువ్వు వణికిపోతావు.
ఇంత తప్పు నా చేజేతులారా నేనే చేసుకున్నాను కదా అంటూ వణికిపోతావు. ఇది నీ జీవితంలో ఇంతవరకు కూడా ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతూ వాటి నుండి విముక్తిని పొందటానికి ప్రయత్నిస్తూనే ఉన్నావో, నీ ఇంట్లో ఉన్న నీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి అది బయటకు రాబోతోంది ఇప్పుడు. అంటే ఎప్పుడైతే నీ ఇంట్లో ప్రతికూల శక్తి అంటే నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ, అలాగే దుష్ట శక్తి, నరఘోష, నరపీడ, నరదృష్టి, నకారాత్మక శక్తి ప్రభావం ఈ విధంగా ఉంటుంది బిడ్డ. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలిచినా కూడా అది నకారాత్మక శక్తి. ఆ శక్తి ఎప్పుడు నీ మీద, నీ ఇంటి మీద, నీ కుటుంబం మీద, నీవు చేసే పనుల మీద ఉంటుందో ఏది కూడా కలిసి రాదు. అంతా విచ్ఛిన్నమవుతూ ఉంటుంది, విభిన్నం అవుతూ ఉంటుంది. అలాగే జ్యేష్ఠాదేవి అని కూడా అంటారు, దరిద్ర దేవత అని కూడా పిలుస్తారు. ఒక్కొక్కసారి నువ్వే చెప్పావు కదా బిడ్డ, బాబా మా ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుందయ్యా, వెళ్ళమంటే కూడా వెళ్ళట్లేదు, ఏవి కూడా జరగట్లేదు, అన్నీ కూడా అనుకున్నవి ఆగిపోతూ ఉన్నాయి అని ఎంతలా బాధపడ్డావు బిడ్డ. ఈ విధంగా ఎన్ని పేర్లతో పిలిచినా కూడా ఈ శక్తి ఏదైతే ఉందో, ఈ దుష్ట శక్తి, చెడు శక్తి, నకారాత్మక శక్తి ఏదైతే ఉందో ఇది ఒక భయంకరమైన శక్తి బిడ్డ. ఈ నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి ఎప్పుడైతే నీ ఇంట్లో ఉంటుందో ఈ జీవితంలో నీకు అనేక రకాల సమస్యలను నువ్వు ఎదుర్కొంటూ ఉంటావు. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో ప్రశాంతత ఉండదు, ఉద్యోగ అవకాశాలు దొరకవు, ఉన్న ఉద్యోగం పోతుంది, వ్యాపారంలో లాభాలు ఉండవు, అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కోరిక నెరవేరదు, వివాహం జరగకపోవటం, సంతానం లేకపోవటం, ఈ విధంగా ప్రతి సమస్యకి కూడా కారణం ఈ నకారాత్మక శక్తి, ఈ భయంకరమైన శక్తి. అంటే ఎలా ఉంటుంది అంటే ఈ నకారాత్మక శక్తి ఒక్కొక్కరి మీద ఒక్కొక్కలా ఉంటుంది బిడ్డ. దీని ప్రభావం ఒక్కొక్కరి మీద ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమందికి ఆర్థికంగా ఎటువంటి సమస్యలు లేకపోయినా కానీ ఈ నకారాత్మక శక్తి కారణంగా ఇంట్లో ప్రశాంతత ఉండదు. ఇంట్లో డబ్బు లేదా అంటే డబ్బు ఉంటుంది, ఆస్తి ఉంటుంది, కానీ ప్రశాంతత ఉండదు, మనసుకి ప్రశాంతత ఉండదు, మానసికంగా ఎంతో ఆందోళనకి గురి కావాల్సిన పరిస్థితి. అలాగే అనారోగ్య సమస్యలు ఒక్కటి పోతే ఒకటి వచ్చి మనశ్శాంతి లేకుండా ఇబ్బంది పెట్టి ఊపేస్తూ ఉంటాయి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క సమస్య ఉత్పన్నమవుతుంది. ఇంకొకరికి అయితే ఉన్న బంధాలు దూరం అవుతాయి, ఇంకొకరికైతే అనవసరమైన అపవాదులు వస్తాయి, నిందలు వచ్చి పడతాయి, అపకీర్తి వచ్చి పడుతుంది. ఇక్కడ వీళ్ళకి డబ్బు ఉంటుంది, అన్నీ ఉన్నా కూడా ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. వాటన్నింటికీ కూడా కారణం ఈ యొక్క నకారాత్మక శక్తి. ఇంకొంతమంది ఎంత మంచిగా మాట్లాడదామన్నా ఎదుటివారు కావాలనే గొడవకు వచ్చేస్తారు. గీసి గీసి గొడవ పెట్టుకుని గొడవకు వచ్చేస్తారు. నిష్కారణంగా నిందిస్తారు, నిష్కారణంగా నిందలు వేస్తారు, చెయ్యని తప్పులకి కారణం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇదంతా కూడా కారణం ఈ నకారాత్మక శక్తి ప్రభావమే బిడ్డ. ఈ ప్రతికూల శక్తి అది ఎప్పుడైతే నీ ఇంట్లో ఉంటుందో అప్పుడు నీ యొక్క జీవితంలో ఇటువంటి సమస్యలన్నీ వస్తూనే ఉంటాయి. ఇప్పటికి నువ్వు అనుభవిస్తున్న ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచించుకో. ఇందులో అన్నీ లేకపోయినా రెండు మూడైనా ఖచ్చితంగా నీ ఇంట్లో జరుగుతున్నాయి బిడ్డ. బతుకుదామా అని ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ఫలితాలు చేసినా అవి ప్రయత్నాలు అన్నీ ఫలించవు. అలాగే ముఖ్యంగా ఈ చెడు శక్తి ఏదైతే ఉందో, నకారాత్మక శక్తి ఏదైతే ఉందో, ఎప్పుడైతే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు ఖచ్చితంగా నీ యొక్క జీవితంలో మంచి రోజులు వస్తాయి. అంటే నీ ఇంట్లో దాగి ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ, ఆ నకారాత్మక శక్తి, ఆ భయంకరమైన శక్తి బయటకు వెళ్ళిపోవాలంటే నువ్వు ఏం చేయాలో తెలుసా? కొన్ని ఉపాయాలు చెప్తాను. అవి చేసి నువ్వు వాటి ద్వారా దాన్ని తరిమి కొట్టి నీ జీవితంలో దైవశక్తిని ఆహ్వానించు. నీ జీవితం ఆనందమయం చేసుకో. నువ్వు ఏం చెయ్యాలో తెలుసా బిడ్డ? నిత్యం కూడా దీపారాధన ఖచ్చితంగా చేసి తీరాలి. నువ్వు ఎన్ని పనుల్లో ఉన్నా సరే దీపారాధన ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. అంటే పూజలు చెయ్యటం వల్ల, దైవనామ స్మరణల వల్ల, భజనల వల్ల, కీర్తనల వల్ల, అలాగే నువ్వు చేసే పూజలు, ఇలా వీటి వల్ల భయంతో పారిపోతుంది. పూజలు చెయ్యకుండా ఉంటే నీ ఇల్లంతా కూడా నకారాత్మక శక్తి నిలయంగా మారిపోతుంది బిడ్డ. వాటికి ఒక నిలయంగా మారిపోతుంది. అప్పుడు నీ ఇంటిని వదిలి పొమ్మన్నా కూడా వదిలిపో. కాబట్టి ఖచ్చితంగా నిత్య దీపారాధన చేసి తీరాలి. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం సాంబ్రాణి ధూపం ఇంట్లో వేసుకొని ఈ విధంగా చేయటం వల్ల నీ ఇంట్లో ఉన్న చెడు శక్తి, నకారాత్మక శక్తి మెల్లి మెల్లిగా నీ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోవాలి బిడ్డ. ఈ విధంగా చెయ్యటం ద్వారా కూడా నీ ఇంట్లో చెడు శక్తి అనేది ఉన్నా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఈ మూడు రోజుల్లో ఉదయం లేవగానే ముందుగా తలస్నానం చేసుకుని, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని, దీపారాధన చేసుకుని దైవనామ స్మరణ ఇంట్లో వినపడేటట్టు చేసుకో. ఇంట్లో చెడు శక్తి, నకారాత్మక శక్తి, నీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు ఖచ్చితంగా ఈ మూడు రోజుల్లో వస్తుంది. నువ్వు ఈ విధంగా చేస్తే నీ యొక్క గృహంలో నుండి, నీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. దీనికోసం నువ్వు చెయ్యాల్సింది ఏంటో తెలుసా తల్లి? గుప్పుడు రాళ్ల ఉప్పు తీసుకో. రాళ్ల ఉప్పు తీసుకొని అది ఒక మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ వెయ్యి. ఈ విధంగా వేసిన తర్వాత దానిపైన నల్లటి ఆవాలను కొన్నింటిని వెయ్యి. ఈ విధంగా వేసిన తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, ఈ పదార్థాలు అన్ని ఏవైతే ఉన్నాయో నకారాత్మక శక్తిని లోపలికి లాగేసుకునే శక్తి కలిగి ఉంటుంది. అలాగే దైవశక్తిని కూడా కలిగి ఉంటాయి. ఈ యొక్క శక్తి ద్వారా నకారాత్మక శక్తి ఏదైతే ఉందో పూర్తిగా నశిస్తుంది. అలాగే నీ యొక్క గృహంలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఈ పదార్థాలన్నీ కూడా మట్టి పాత్రలో వేసి ఆ పాత్రను పట్టుకుని ముఖ్యంగా రాత్రి సమయంలో ఈ పరిహారం చెయ్యాలని గుర్తుంచుకో. అందరూ ఇంట్లో తిని పడుకున్నాక అప్పుడు చెయ్యాలి. అంటే బయట వ్యక్తులు ఎవరు ఇంట్లోకి రాని సమయంలో, రాత్రి సమయంలో ఈ చిన్న ఉపాయము చెయ్యి తల్లి. ఈ విధంగా ఈ పాత్రను పట్టుకొని నువ్వు ఇంట్లో అన్ని గదుల్లోనూ తిరుగు. ఆ తర్వాత ప్రతి ఒక్క గదిలో ప్రతి ఒక్క మూల తిరిగి దీన్ని తిప్పి చూపించు. ఆ తర్వాత నీ ఇంట్లోకి మధ్యలోకి వచ్చి ఒక మూలన పెట్టేసాయి. పెట్టేసి రాత్రి పడుకుని ఈ విధంగా చేసిన తర్వాత ఉదయాన్నే లేవగానే ఇక ఈ పదార్థాలన్నీ కూడా తీసేసి ఒక నిర్జన ప్రదేశం కానీ ప్రవహించే నీరు కానీ అందులో వేసేయి బిడ్డ. లేదు అంటే బయట ఎక్కడైనా కూడా పడవేసాయి. అలా పడవేసి దాని మీద ఆ నీళ్లు కొద్దిగా పోసినట్లయితే అక్కడ ఏమీ మిగలకుండా అందులో ఉన్న నకారాత్మక శక్తి కూడా మళ్ళీ పైకి లేవకుండా నీ ఇంటి వైపు కూడా చూడకుండా అక్కటితో అంతమైపోతుంది. అటు నుంచి అటే బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన జీవితం మీకు ఏర్పడుతుంది. ఈ విధంగా ఈ మూడు రోజులు ఈ విధంగా చేసిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసి సాంబ్రాణి ధూపం దీపం అన్నీ కూడా వేసుకుంటే ఇంట్లో ఉన్న ఏ మూలలో ఉన్న ఆ నకారాత్మక శక్తి కూడా బయటకు వెళ్ళిపోయిందంటే ఇక నీ ఇంట్లోకి ప్రవేశించటానికి కూడా అది భయంతో గజగజ వణికిపోతుంది. ఎందుకంటే ఎప్పుడు నకారాత్మక శక్తి బయటకు వెళ్ళిపోతుందో, దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు ఆ ఇంట్లోకి దైవశక్తి ప్రవేశిస్తుంది. నీ సాయి ప్రవేశిస్తాడు, ముక్కోటి దేవతలు ప్రవేశిస్తారు. దైవశక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ ఆరోగ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, డబ్బు ఉంటుంది, సంతోషాలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి. కాబట్టి ఈ ఒక్క చిన్న ఉపాయము నువ్వు తప్పకుండా చేసి తీరు బిడ్డ. నీ యొక్క జీవితంలో అద్భుతాలనైతే నువ్వు చూస్తావు. కాబట్టి ఈ చిన్న పరిహారం నువ్వు చేసి తీరాల్సిందే. అద్భుతమైన ఫలితాలను నువ్వు చూస్తావు. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఒక్కసారి తరిమి కొట్టేశాం కదా, ఇక మళ్ళీ మేము ఇలాంటివి చేయాల్సిన అవసరం లేదా బాబా అంటే, ఏ ఇంట్లో అయితే ప్రతి నిత్యం ధూపం దీపం నైవేద్యం జరుగుతూ ఉంటాయో, ఏ ఇంట్లో అయితే దైవనామస్మరణ ఉంటుందో, ఏ ఇంట్లో అయితే స్త్రీని గౌరవిస్తారో, ఏ ఇంట్లో అయితే గొడవలు పడకుండా ఉంటారో, ఏ ఇంట్లో అయితే అబద్ధాలు ఆడకుండా ఉంటారో, ఏ ఇంట్లో అయితే అన్యోన్యంగా ప్రేమగా ఉంటారో, ఏ ఇంట్లో అయితే ఏడుపులు దుఃఖాలు గొడవలు అరుపులు ఉండవో, ఏ ఇంట్లో అయితే మోసం చెయ్యాలి అన్న ఆలోచన రాకుండా ఉంటుందో, అలాంటి ఇంట్లో దైవశక్తి తాండవమాడుతుంది బిడ్డ. నీ సాయి నివసిస్తాడు, ముక్కోటి దేవతలు నీ ఇంట్లో తాండవమాడతారు. అలాంటి ఇంట్లోకి దుష్ట శక్తులు, నకారాత్మక శక్తి, దరిద్ర దేవత, జ్యేష్ఠాదేవి రమ్మన్నా కూడా రావు. నరదృష్టి, నరఘోష ఇవి కూడా, కనుదృష్టి ఇవి కూడా నిన్ను సోకుమన్నా సోకు, భయంతో గజగజలాడిపోతాయి. వాటికి అక్కడ తావు లేదు, చోటు లేదు, స్థానం లేదు.
కాబట్టి నీ ఇంట్లోకి మళ్ళీ అడుగు పెట్టాలంటే కూడా భయపడతాయి. నీ ఇంటి వైపు కన్నెత్తి చూడాలంటే కూడా చూడలేవు, వణుకు పుడుతుంది. ఎందుకంటే నీ ఇంట్లో దైవశక్తి ఉంది కాబట్టి. అందుకోసమే ఇంట్లో ప్రతి నిత్యం కూడా దీపం ధూపం వేసుకుంటూ ఉండు. ఏ ఇంట్లో అయితే ధూపం దీపం ఉండదో, ఏ ఇంట్లో అయితే చీటికి మాటికి గొడవలు పడుతుంటారో, భార్యాభర్తలు అరుచుకుంటారో, గొడవలు చేసుకుంటూ నిత్యం ఒకరిని ఒకరు దూషించుకుంటూ తిట్టుకుంటూ ఉంటారో ఆ ఇంట్లో ఖచ్చితంగా నకారాత్మక శక్తి ఉంటుంది, దరిద్ర దేవత తిష్ట వేసుకుని ఉంటుంది. కాబట్టి ఈ చెడు అలవాట్లన్నీ మానుకుంటే నీ ఇంట్లోకి దైవశక్తి ప్రవేశిస్తుంది. నీ ఇంట్లో ఇంకెప్పుడు కూడా దరిద్రానికి చోటు ఉండదు. ఈ భయంకరమైన నకారాత్మక శక్తికి తావే ఉండదు. కాబట్టి నీ సాయి చెప్పినట్టు నువ్వు గనక విన్నావు అంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది బిడ్డ. నీ ఇంటిని, నీ జీవితాన్ని బాగు చెయ్యాలన్నా లేదా దాన్ని చెడగొట్టుకోవాలన్నా అంతా కూడా నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సారా.